Hi, welcome back to my channel. Please like and subscribe. ఇంకా అవని వేదవతితో, ఎప్పుడు ప్రసాదం మీరే చేస్తున్నారు కదా అత్తయ్య, మీకు కుదిరినప్పుడు నేను చేస్తున్నాను, ఈసారి ప్రసాదం నిహారిక చెయ్యాలి అని చెప్పి అంటుంది. ఇంకా మీ జాతకం కలిగిన నిహారిక ఈసారి ప్రసాదం చేయాలి, మీరేమంటారు అని చెప్పి అంటే ఇంకా ఊర్లో జనాలంతా అవును, వేదవతి గారు జాతకం కలిగిన నిహారిక అమ్మ ఈ ఆచారాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి కదా, ఈసారి నిహారిక అమ్మే ప్రసాదం చేయాలి అని చెప్పి ఊర్లో వాళ్ళు అంటారు. ఇంకా అప్పుడు వేదవతి ఇంకా అందరూ కోరినట్టుగా ఈసారి ప్రసాదం నువ్వే చేయమ్మా నిహారిక అని చెప్పి అనగానే ఇంకా కృష్ణ నిహారిక ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా నిహారిక ఏమో టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి నిహారిక ప్రసాదం చేస్తుందా లేదా అని తెలియాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.